Hello friends, ఈరోజు మనం the calendar killer English movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తున్నట్టే ఒక పిల్ల మీద బొద్దింక పోతా ఉంటుంది. అందుకని ఆ పిల్లకి మెలకు వచ్చి లేచి ముందరకళ్ళు చూస్తే వాళ్ళింటి గోడ మీద ఆ పిల్లది వాళ్ళ భర్తది ఫోటో ఉంటుంది. దాని మీద రక్తంతో ఏదో గీసి ఆరో నెల ఇరవై తేదీ అని డేట్ రాసింటారు. అలా రాసిండేది ఒక క్యాలెండర్ కిల్లర్ అనేవాడు. వాడు మామూలుగా ఎవరిని చంపాలనుకుంటున్నాడో వాళ్ళ ఇంటికాడ డేట్ రాసి మరీ వాళ్ళకి చెప్పి మరీ చంపుతాడు ఆ డేట్ లోపల. ఇక ఆ సిటీలో ఉండే పోలీసు వాళ్ళు వాడిని పట్టుకుందామని చూస్తా ఉంటాడు. వాళ్ళకైతే కొంచెం పక్కన పెడితే వేరే ఒకడు మనం ఎమర్జెన్సీ అయి పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు ఫోన్ ఎత్తి మాట్లాడతారు కదా, ఆ వర్క్ చేస్తా ఉంటాడు. ఆ టైంలో వానికి ఒక పిల్ల ఫోన్ చేసి, నా పేరు క్లారా, నన్ను ఎవరు ఐదు మంది వెంటాడుతా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అంటే, వాడు మీరు ఎక్కువ టెన్షన్ పడద్దండి, మీరు ఏడన్నా లైట్ కిందకి పోండి, అలాగే చుట్టుపక్కల ఏమన్నా కార్లు ఉన్నాయేమో చూసి వాటిని తట్టు తట్టండి అంటే ఆ పిల్ల వాడు చెప్పినట్టే చేసే కిందకి ఆ కార్లు మళ్ళా డ్యామేజ్ అయితే అలారం సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ వస్తుంది. అందుకని ఇంకా ఆ పిల్లని పట్టుకుందామని వచ్చిన వాళ్ళు ఎవరన్నా జనాలు వస్తారేమో అని భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ పిల్ల వాళ్ళ ఇంటికి పోయే బస్సు వస్తుంది, దాన్ని ఎక్కి వెళ్ళిపోతుంది. సేఫేనా అంటే ఆ పిల్ల సేఫే అంటుంది. అలా ఒక కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ని చాలా సింపుల్ గా సాల్వ్ చేసింటాడు ఓన్ తెలివితో. ఆ తర్వాత వాడు కాఫీ తాగేసి టీవీ చూద్దాం అనుకున్నప్పుడు టీవీలో ఆ డేట్ రాసి చంపే సీరియల్ కిల్లర్ గురించి చెప్తా ఉంటాడు. ఓనికి దాని మీద ఇంట్రెస్ట్ లేకన్నా టీవీ ఆఫ్ చేసేస్తాడు. ఆ టైంలో ఓనికి వాళ్ళ నాయన ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తడు. అలాగే ఓనికి ఒక కూతురు కూడా ఉంటుంది. మళ్ళా కొంచెంసేపటికి ఓని కాల్ సెంటర్కి మళ్ళా వేరే ఒక పాప ఫోన్ చేస్తుంది ఎమర్జెన్సీగా ఉండి. వాడు ఎవరు ఏమని అడిగితే ఆ పిల్ల చెప్పేదానికి కూడా మాటలు రాకన్నా తడబడతా ఉంటుంది. మళ్ళీ మీరు కొంచెం టెన్షన్ పడద్దండి, ఏమైంది ఏం చెప్పండి అంటే ఆ పిల్ల పేరు క్లారా అని చెప్తుంది. ఇదే టైంలో వేరే ఒక చోట ఒక ముసలోడు ఆ సీరియల్ కిల్లర్ చంపేసిందే వాళ్ళ ఫోటోలన్నీ ఎత్తుకొని చెక్ చేస్తా ఉంటాడు. ఈ ముసలోడే ఆ సీరియల్ కిల్లరా లేకంటే వీడేం చేద్దామని ఉన్నాడు అనేది మనకు అర్థం కాదు. మళ్ళా ఈ కాల్ సెంటర్ దగ్గరికి పోతే క్లారా వీనితో మాట్లాడుతా ఉన్నప్పుడు ఎవరో సీరియల్ కిల్లరు ఆ పిల్లని చంపేస్తానన్నాడు, ఒకవేళ ఓడి చంపకపోయినా కూడా వాళ్ళ మొగుడే ఆ పిల్లని చంపేస్తాడు అని చెప్తా ఉంటుంది. ఈ కాల్ సెంటర్ వాడు మీకు ఏదన్నా హెల్ప్ కావాలా, ఇంతటికి మీరు ఎక్కడున్నారు, మీ ఇల్లు ఏది అని అడుగుతా ఉంటే ఆ పిల్ల ఏ డీటెయిల్స్ చెప్పదు. అలా కొంచెం మాట్లాడిన తర్వాత ఆ పిల్ల వాళ్ళ మొగుడు గురించి చెప్తుంది. ఆ పిల్ల వాళ్ళ మొగుడు ఇద్దరు ఒకరోజు రెస్టారెంట్కి పోయింటారు. ఆ పిల్లకి సీ ఫుడ్ అంటే నచ్చదు. దాన్ని చూస్తానంటే తేళ్లు జర్లు పాకినట్టు అనిపిస్తా ఉంటుంది. అయినా కూడా వాళ్ళ మొగుడు మీద ఉండే ఇష్టంతో ఆ పిల్ల కొంచెం ఎత్తుకొని తింటుంది. మళ్ళీ వీళ్ళిద్దరూ తినేసిన తర్వాత వాళ్ళ మొగుడు ఆ పిల్ల ఆ రెస్టారెంట్లో ఒక సీక్రెట్గా కొంతమంది బార్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అక్కడికి పోతే లోపల ఉండే వాళ్ళందరూ మాస్క్ పెట్టుకో ఉంటారు. ఈ పిల్ల కొంచెం భయపడతా ఇంటికి వెళ్ళిపోదామంటే వాళ్ళ మొగుడు మాత్రం ఏం కాదులేరా అని చెప్పి పిలుచుకొని పోతాడు. ఇక రెస్టారెంట్లో ఉన్నప్పుడు ఈ పిల్ల కొంచెం మందు పోసి ఇచ్చింటాడు. దాంట్లో ఎక్కువ మత్తు కలిగేడిగా కొంచెం పౌడర్ కలిపిచ్చింటాడు. దానివల్ల ఈ పిల్ల కొంచెం మత్తులో ఉండిపోతుంది. ఆ టైంలో క్లారాని వాళ్ళ మొగుడు తాళతో కట్టించేసి అక్కడుండే వాళ్ళు వచ్చి ఆ పిల్ల గుడ్డలు చింపేసి ఆ పిల్లని కొట్టేడుగా చేయిస్తాడు.
అంటే దాని అర్థం వాళ్ళ మొగుడు ఇంకా అక్కడ వచ్చిండే వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ వైఫుల్ని అలా పిలుచుకొని వచ్చి అదొక శాడిజం మాత్రం అనుభవిస్తూ ఉంటారు. అది కాకుండా అలా అనుభవించినందుకు గాను డబ్బులు పే చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు క్లారాని పిలుచుకొని వచ్చినట్టు కాబట్టి క్లారా మొగునికి కొంచెం డబ్బులు వస్తుంది. ఇది నా కథ అని చెప్పి క్లారా కాల్ సెంటర్ చెప్తుంది. మళ్ళేం జరిగింది అనే విషయం చెప్పదు. అలాగే ఆ పిల్ల వాళ్ళ మొగుడు అంత చెడ్డవాడేం కాదంట. అలాగే ఈ పిల్లకి ఒక కూతురు ఉంటుంది. ఆ పిల్లని వాళ్ళ మొగుడు బాగా చూసుకుంటాడంట. ఆ విషయాలు విన్న తర్వాత కాల్ సెంటర్ పేరు జూలిసు. జూలిసు సరే ఇంతటికి మీ హస్బెండ్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా అంటే దానికి ఆ పిల్ల వాళ్ళ హస్బెండ్ మీదే డిపెండ్ అయిపోయింటుంది. అంటే వాళ్ళ హస్బెండ్ సంపాదించి తెచ్చిస్తే అది తినడం, ఇంట్లో ఉండడం ఇలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పిల్లకి వాళ్ళ మొగుడిని వదిలేసేదానికి భయంగా ఉంటుంది. ఇక ఇదే టైంలో ఆ టోపీ వేసుకోండే ముసలోడు ఒక ఇంటికాడికి కారు ఎత్తుకొని పోయేసి ఆడంతా చూస్తూ ఉంటాడు. ఇక క్లారా ఒక పైప్ తీసుకొని ఆ పిల్ల కారుకుండే సైలెన్సర్కి ఆ పైప్ పెట్టేసి ఆ పైపుని కారు లోపల పెట్టేసి ఆ పిల్ల ఇంజన్ రేస్ చేస్తూ ఉంటుంది. అంటే దాంట్లో నుంచి పొగ వల్ల ఆ పిల్ల చచ్చిపోవచ్చు అని. ఎందుకంటే వాళ్ళ మొగుడు చేతిలో అన్నా చనిపోవాలా, లేకనా ఉంటే ఆ సీరియల్ కిల్లర్ చేతిలో అన్నా చనిపోవాలా. దానికంటే కూడా డైరెక్ట్గా నా అంతటి నేనే చనిపోతే కొంచెం నొప్పి తక్కువగా ఉంటుంది కదా అని అలా చేస్తూ ఉంటుంది. మళ్ళీ జూలీసు ఇంతటికి మీరు ఎక్కడున్నారు, మళ్ళీ ఎలా తప్పించుకొని వచ్చినారు అవంతా అడుగుతా ఉంటే ఆ పిల్ల దేనికి ఇవంతా అడుగుతున్నారు, ఇవన్నీ పోలీస్ రికార్డులకి పనికొస్తాయా అనే మాతో మాట్లాడితే అవును ఇవంతా రికార్డ్ చేస్తాము, పోలీసులు కూడా చెక్ చేస్తారు మీ సేఫ్టీ కోసమే అని చెప్తే మళ్ళీ ఆ పిల్ల ఆ బార్ గురించి మళ్ళా చెప్పి ఆ పిల్ల ఎక్కువ అలసిపోయిన తర్వాత వాళ్ళ మొగుడు ఇంక చాలు ఆపేయండి అని చెప్పి ఆ పిల్లని డ్రెస్సింగ్ రూమ్లోకి పంపించినప్పుడు ఆ పిల్ల ఎక్కువ బాధపడతా ఉంది కాబట్టి ఆ పిల్లకి పెయిన్ కిల్లర్ ఇచ్చి వేసుకోమని చెప్తారు. మళ్ళీ వీళ్ళు బయట వచ్చేసిన తర్వాత ఆ పిల్ల ఆ చుట్టుపక్కలంతా చూసి అక్కడ ఒక దావన్ ఉండేది కనిపెట్టేసి అక్కడి నుంచి బయటికి నడుచుకుంటా వచ్చేసి అక్కడ ఒక ట్యాక్సీ ఉంటే దాంట్లో ఎక్కి వాళ్ళ కూతురు వీగో ఆ పిల్లకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇలా చెప్తా ఉన్నప్పుడు జూలిస్కి వాళ్ళ నాయన ఫోన్ చేస్తాడు. ఇంతటికి ఏం జరుగుతుంది, నువ్వు ఎక్కడున్నావంటే నేను రూమ్లోనే ఉన్నానంటాడు. వాళ్ళ నాయన ఇంతటికి ఎందుకు అంత టెన్షన్గా ఉండావంటే దానికి జూలిస్ ఒక పిల్ల పోలీస్ హెల్ప్ కావాలా, ఆ పిల్ల ఎక్కడుంది ఏమనేది నాకు తెలియదంటే వాళ్ళ నాయన సరే ఆ పిల్ల పేరేందో చెప్పు నేను కనిపెడతాను అంటాడు. దానికి జూలిసు ఆ పిల్ల పేరు చెప్దామా వద్దా అని కొంచెంసేపులు ఉండిన తర్వాత వాళ్ళ నాయన మళ్ళీ మళ్ళీ అడిగేగిందికి మళ్ళీ ఆ పిల్ల పేరు క్లారా వెర్నెట్ అని, అలాగే వాళ్ళ మొగుని పేరు మార్టిన్ అని చెప్తాడు. ఆ తర్వాత ఫోన్ కట్ చేస్తాడు. ఇక క్లారా కారులో కూర్చోన్నప్పుడు ఆ పిల్లకి ఆ స్మెల్ అంతా పడకన్నా బయటకు వచ్చి కక్కేస్తా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోకి పోయి నీళ్లు పోసుకొని గుడ్డలు మార్చుకుంటుంది. ఇక ఆ టైంలో జూలిస్ ఫోన్ కట్ చేసేసింటుంది. మళ్ళా జూలిస్ క్లారా ఎట్లుంది ఏమని పదే పదే ఫోన్ చేస్తా ఉంటే మళ్ళా రిటర్న్ క్లారా జూలిస్కి ఫోన్ చేస్తుంది.
మళ్ళా జూలీస్ మీరు చావకూడదు, మీ కూతురు గురించి గుర్తుపెట్టుకోండి అనే మాట మాట్లాడుతూ ఉండి ఓని గతం చెప్తాడు. జూలీస్కి ఒక భార్య ఒక కొడుకు ఉంటాడు. జూలీస్ కాల్ సెంటర్లో జాబ్ చేస్తా ఉంటాడు. ఆ టైంలో వాళ్ళ భార్య ఇంట్లో ఉండి సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చచ్చిపోతా ఉంటుంది బాత్రూంలో ఉండి. వాళ్ళ కొడుకు ఇంటి లోపల ఆడుకుంటా ఉండి అక్కడుండే క్యాండిల్ని కదిలిచ్చేసే కిందకి ఇల్లంతా మంటలు అంటుకునేస్తాయి. ఈ పిల్ల వాళ్ళ కొడుకుని కాపాడదామని అట్లే దెక్కుంటా పోయి డోర్ ఓపెన్ చేద్దామనుకుంటుంది. కాకపోతే ఆ పిల్లకి అప్పటికే రక్తమంతా పోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. మళ్ళా ఆ టైంలో జూలీస్ వర్క్ చేసే కాల్ సెంటర్కి ఫోన్ వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తగలబడిపోతాంది అంటే మళ్ళీ జూలీస్ అడ్రస్ కనుక్కున్న తర్వాత అది తనిల్లే అని అర్థమయ్యి అక్కడి నుంచి టెన్షన్ టెన్షన్గా ఇంటికి పోయి చూస్తే అక్కడ వాళ్ళ భార్య కొడుకు ఇద్దరు మంటల్లో కాలి చనిపోయింటారు. మళ్ళీ వాడు చాలా బాధపడి ఉంటాడు. మళ్ళీ ఇంటికాడ నుంచే వర్క్ చేస్తూ ఉంటాడు. ఇదే నా కథ అని చెప్పి క్లారాకి చెప్పిన తర్వాత జూలీస్ వాళ్ళ ఇంట్లో ఎవరో ఉన్నట్టు అని కనిపిస్తుంది. ఓన్ దగ్గర ఉండే చాకుల్లో ఒక చాకు మిస్ అయిపోయి ఉంటుంది. ఇక అందుకని వాళ్ళ ఇంట్లో ఉండే లైట్లు కొన్ని తీసేసి పగలగొట్టేసి దావలో పోస్తాడు, ఎవరన్నా చెప్పులు లేకన్నా నడిస్తే గుచ్చుకుంటాయి పట్టుకోవచ్చు ఓని అని. అదే టైంలో క్లారా వాళ్ళ ఇంట్లో ఉండే గ్లాస్ డోర్ మీద కూడా ఆ పిల్లల్ని వాళ్ళ మొగుడిని చంపేస్తాము అనే లెక్కలో గ్లాస్ డోర్ మీద రక్తంతో రాసింటే ఆ పిల్ల చూసి దాని ఫోటో తీసుకుంటుంది. అదే టైంలో అక్కడ వాళ్ళ మొగుని ల్యాప్టాప్లో క్లారాని కొట్టి హింసించేది వీడియో తీసింటాడు. ఆ వీడియో చూసిండే క్లారాకి కోపం వచ్చేసి ల్యాప్టాప్ పగలగొట్టేస్తుంది. అదే టైంలో జూలియస్ వాళ్ళ నాన్న కూడా క్లారా వాళ్ళ ఇంటికి దొంగచాటుగా వచ్చి గన్నెత్తుకొని ఆ ఇంట్లో ఎవరుండారు అని చెప్పి చూస్తా ఉంటాడు. అది చూసిండే క్లారా మళ్ళా సైలెంట్గా అక్కడి నుంచి బయలుదేరి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి రోడ్డు మీద పోతా ఉంటుంది. మళ్ళా జూలీస్ వాళ్ళ నాయన జూలీస్కి ఫోన్ చేసి నువ్వు చెప్పిండే ఇంట్లో ఎవరూ లేరు అని మాట్లాడితే జూలీస్ అక్కడే ఉండాలని నువ్వు బాగా క్లారిటీగా చూసినావా అని మాట్లాడతాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ ఫోన్లు కట్ చేసుకున్న తర్వాత క్లారా దావలో పోతా ఉండి కళ్ళు దిగిరి కిందన పడిపోతుంది. మళ్ళీ కొంచెంసేపటికి అటుగా ఒక కారు వచ్చి దాంట్లో నుంచి ఒకడు శాంటా క్లాస్ గుడ్డలేసుకొని కిందికి దిగుతాడు. మళ్ళా కిందన పడిపోయింది ఆ క్లారా దగ్గరకు వచ్చి నేను నీకు హెల్ప్ చేసేదానికి వచ్చినాను అంటే ఆ పిల్ల ఫస్ట్ భయపడిపోతుంది. మళ్ళీ సరేలే అని కారెక్కి వాళ్ళిద్దరూ వస్తా ఉన్నప్పుడు క్లారా వాళ్ళ ఇంటికి ఆ పిల్ల మొగుడు మార్టిన్ వస్తాడు. ఇల్లంతా చూస్తాడు, ఆ పిల్ల ఆడ కనపడుతూ మళ్ళీ ఆ పిల్ల నడిచిండే కాలినడకలన్నీ కనపడిచి కారెత్తుకొని ఆ దావంటి వస్తాడు. ఇక క్లారా కొంచెం మెలకువ తెచ్చుకొని మళ్ళా జూలీస్కి ఫోన్ చేస్తుంది. నేను చావాలనుకోవడం లేదు, నా కూతుర్ని తీసుకొని వేరే చోటకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని మాట్లాడుతా ఉన్నప్పుడు జూలీస్ వాళ్ళ ఇంట్లో ఉండే పాపకి జ్వరంగా ఉంటుంది. ఆ పిల్లకి మెడిసిన్ వేసేసి ఆ పిల్ల కొంచెం నర్వస్గా నిద్ర రాకన్నా ఉంటే క్లారా మళ్ళా పాట పాడే కిందికి ఆ చిన్న పాప నిద్రపోతుంది. దానికి జూలీస్ thanks చెప్తాడు. మళ్ళా క్లారా ముందర శాంటా క్లాస్ గుడ్లేసుకో ఉండేవాడు సిగరెట్ తాగుతా ఉంటే ఆ పిల్లకు కూడా సిగరెట్ తాగుదామనిపిస్తుంది. ఇంక వాడిని సిగరెట్ అడిగితే ఆడెనకాల ఉంది తీసుకో అన్నప్పుడు ఈ పిల్ల అక్కడ చూసేటప్పుడు శాంటా క్లాస్ గోన్ కారులో ఒక కరెంట్ షాక్ ఇచ్చే లైటర్ మారుతూ ఉండేది కనబడుతుంది. అది చూసి ఆ పిల్ల చాలా భయపడిపోతుంది. కారా పండి కారా పండి అంటా ఉన్నప్పుడు వాడు నువ్వేం టెన్షన్ పడద్దు టెన్షన్ పడద్దు అని సైడ్కి కారు నిలిపేస్తాడు.
అదే టైంలో అక్కడికి మార్టిన్ వచ్చేసి ఈ ఎర్రగుడ్లు వేసుకోండేవాడిని కొట్టేస్తాడు. మళ్ళీ క్లారా దిగి వాళ్ళ మొగుడిని పక్కకు దోసేసి ఈ ఎర్రగుడ్లు వేసుకోండేవానికి సారీ చెప్పేసి అక్కడి నుంచి పంపించేస్తుంది. మళ్ళీ వాళ్ళ మొగునితో పాటు కారు ఎక్కువస్తా ఉన్నప్పుడు వాళ్ళ మొగుడు ఇంకోసారి నాకు చెప్పకన్నా బయట వచ్చేస్తున్నావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తా ఉంటాడు. ఆ తర్వాత క్లారా వాళ్ళ ఇంట్లో తీసిండే ఫోటో వాళ్ళ మొగునికి చూపించి క్యాలెండర్ కిల్లర్ అనేవాడు మన ఇంటికి వచ్చి మనల్ని చంపేయాలనుకోండాడంటే వాళ్ళ మొగుడు నువ్వు పిచ్చిదాన్ని మాత్రం మాట్లాడద్దు అని చెప్పి తిడతాడు. ఆ పిల్ల మాటలు నమ్మడు. ఆ పిల్ల పోలీసులకు చెప్పింటే వాళ్ళు కూడా అదే మాటలు మాట్లాడింటారు. మళ్ళా క్లారా వాళ్ళ కూతురికి మెసేజ్ పెడతా ఉంటుంది. ఆ టైంలో మార్టిన్ క్లారాని క్లబ్కి పిలుచుకొని కొట్టించిండే విషయాల గురించి మాట్లాడి సారీ చెప్తాడు. కాకపోతే వాడు మనస్ఫూర్తిగా కూడా చెప్పడు, ఇదంతా నీ వల్లే అయ్యింది అనే మాత్రం చెప్తాడు. దానికి క్లారా ఏంది నేను నా క్లబ్కి పిలుచుకొని నన్ను కొట్టి అని చెప్పి నేను మాట్లాడినానా అంటే మళ్ళా వాడు తలదించుకొనేసి సారీ చెప్తా ఉన్నప్పుడు ఇదే టైంలో జూలీస్ వాళ్ళ ఇంట్లో ఎవరో ఉండారని చెప్పి జూలీస్కి డౌట్ వచ్చి వాళ్ళ కూతురు రూమ్లోకి వచ్చి చెక్ చేస్తాడు. మళ్ళీ ఆ పక్కన డోర్లో ఎవరో పోయినారని అనిపించి అక్కడుండే ఒక కత్తి ఎత్తుకొని చూస్తా ఉన్నప్పుడు వాడు అక్కడ పరిసిండే గాజు ముక్కలన్నీ ఓనికే గుచ్చుకుంటాయి. అదే టైంలో వాళ్ళ రూమ్లో ఒక పిల్లోడు వచ్చింటాడు. మళ్ళీ జూలీస్ని ఒక కత్తితో పొడిచేసి అక్కడి నుంచి పారిపోదామని చెప్పి కిటికీ కాడికి వచ్చింటాడు. కాకపోతే జూలీస్ ఉండే రూము చాలా హైలో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి కింద పడినాడంటే ఆ పిల్లోడు చచ్చిపోతాడు. అందుకని హెల్ప్ చేస్తానని జూలీస్ అంటే ఆ పిల్లోడు మాత్రం అట్లే జారుకుంటా ఉంటాడు. మళ్ళీ మార్టిన్ కారులో వస్తా ఉన్నప్పుడు క్లారాతో జరిగేదేదో జరిగిపోయింది, ఇంకోసారి ట్రై చేద్దాము, ఈసారి మళ్ళా ఎక్కువ డబ్బులు వస్తుంది, మళ్ళీ ఆపేద్దాము అన్నప్పుడు క్లారాకి కోపం వచ్చేస్తుంది. ఆ పిల్ల ఆ శాంటాక్లాస్ గన్ కారులో కరెంట్ షాక్ ఇచ్చే మిషన్ ఉంటే అది ఎత్తుకునేసి ఉంటుంది. ఇప్పుడు అది ఎత్తుకొని వాళ్ళ మొగుడు మార్టిన్కి కరెంట్ షాక్ ఇచ్చేసి నువ్వు ఇంకా మారవు, నా కూతురు నేను నీకు దూరంగా ఉంటామని చెప్పి అక్కడి నుంచి దిగేసి పరిగెత్తుకుంటా ఒక రూమ్లోకి పోతా ఉంటుంది. తీరా మారా ఆ పిల్ల వచ్చిండే రూము మన జూలీస్ ఉండే రూమే. అక్కడ గాజు పెంకులన్నీ వేసింటే అవి తొక్కుని వాళ్ళ కూతుర్ని చూద్దామని వచ్చినప్పుడు అక్కడ జూలీస్ కూర్చో ఉంటాడు. ఇక్కడుండే పెద్ద ట్విస్టు ఆ జూలీస్ గోడే క్యాలెండర్లో డేట్ రాసి మరీ చంపే కిల్లరు. క్లారా వాళ్ళ మొగుడు ఇద్దరు డిన్నర్కి పోదాం అనుకున్నప్పుడు వాళ్ళ కూతుర్ని జాగ్రత్తగా చూసుకునే దానికోసం ఇప్పుడు జూలీస్ వాళ్ళ ఇంట్లో తిరగతా ఉండే పిల్లోని అరేంజ్ చేసింటారు. ఇక ఆ పిల్లోడి ఇంట్లోకే జూలీస్ గోడు పియేసి మళ్ళీ ఆ పిల్లోని లాస్ట్కి చంపేసింటాడు. మళ్ళా క్లారాతో మాట్లాడతా నువ్వు నీ మొగుడిని చంపేస్తే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. క్లారా బయట కారులో నుంచి ఇంట్లోకి పోయేటప్పుడు వాళ్ళ మొగుడిని కారులోనే పెట్టి లాకేసుకుని వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మొగుడు ఆ కారు అద్దం పగలగొట్టుకునేసి లోపలికి వచ్చి చూస్తే ఆడు జూలీస్ కనపడతాడు. మళ్ళా జూలీస్ గోని కొట్టి చంపేద్దాం అనుకున్నప్పుడు మార్టిన్ వచ్చేది జూలిస్ ముందరుండే అద్దంలో గమనించి మార్టిన్ పట్టుకుని కొట్టేసి కాలు చేతులు కట్టేస్తాడు. మళ్ళా జూలిస్ గోడు క్లారా దగ్గరకు వచ్చేసి నువ్వు నీ మొగుని చంపేయి, నేను నిన్ను వదిలేస్తాను అని చెప్తాడు. వాడు ఎందుకు అలా అయిపోయినాడంటే వాళ్ళ భార్య చనిపోయేదానికి కారణం వాళ్ళ భార్య వాళ్ళ నాయన అమ్మే. వాళ్ళు జూలిస్ భార్య చిన్నదిగా ఉన్నప్పుడు ఇప్పుడు క్లారాని ఎలా హెరాస్ చేశారో ఆ మాత్రం చేసింటారు. మళ్ళీ వాళ్ళ భార్య పెద్దనైనా కూడా చిన్నప్పుడు వాళ్ళ నాయనోళ్ళు చేసిన విషయాలన్నీ గుర్తొస్తా మనసు విరిగిపోయినట్టు అయిపోయి ఇక ఆ బాధంతా పొద్దునుకులు గుర్తొస్తా ఉంటే అది తట్టుకోలేకన్నా ఒకసారిగా చనిపోదామని సూసైడ్ చేసుకుని ఉంటుంది. ఆ టైంలోనే వాళ్ళ కొడుకు కూడా చనిపోయేందుకు అప్పటి నుంచి జూలిస్కి ఏం చేయాలా ఏమనేది అర్థం కాకన్నా మెంటల్ వచ్చేసినట్టు అయిపోయి సైకో కిల్లర్ మాత్రం మారిపోయి మార్టిన్ లాంటి వాళ్ళు క్లారాని హింసిస్తూ ఉంటే క్లారా లాంటి వాళ్ళతో మార్టిన్ లాంటి వాళ్ళని చంపించేసి క్లారా లాంటి వాళ్ళని సూసైడ్ చేసుకోకుండా జీవించేట్టుగా చేస్తూ ఉంటారు. కాకపోతే ఆ టైంలో క్లారా లాంటి వాళ్ళు వాళ్ళ మొగుడు ఎన్ని కొట్టినా తిట్టినా సైలెంట్గా ఉండిపోయినారనుకో, ఆ టైంలో క్లారా లాంటి వాళ్ళని వాళ్ళ మొగుడు లాంటి వాళ్ళని కూడా కలిపి చంపేస్తూ ఉంటారు. ఇప్పుడు సేమ్ అదే విధంగానే ఇప్పుడు క్లారాని పిలుచుకొని వచ్చి వాళ్ళ మొగుడిని చంపేయి నిన్ను వదిలేస్తాను అని చెప్పినప్పుడు క్లారా మళ్ళా సరేలే చంపేస్తానంటుంది. మళ్ళా వాళ్ళ మొగుడిని కత్తితో కోసేద్దాం అనుకుంటా ఉండి కత్తెత్తుకొని జూలియస్ గోని కాలుకు గుచ్చేసి అక్కడి నుంచి పారిపోదాం అనుకున్నప్పుడు మళ్ళా జూలియస్ గోడు క్లారాను పట్టుకొని కొట్టేస్తాడు. ఇంకా ఆ పిల్లని కత్తితో పొడిచి చంపేద్దాం అనుకున్నప్పుడు అక్కడికి జూలియస్ వాళ్ళ నాయన వచ్చి జూలియస్ని గన్ను తీసుకొని కాల్చి చంపేస్తాడు. మళ్ళా క్లారాకి మార్టిన్కి జూలియస్ వాళ్ళ కొడుకని, జూలియస్ గోడు ఇట్లా క్యాలెండర్ కిల్లర్ మాత్రం మారిపోయింటాడు వాళ్ళ భార్య చనిపోయినప్పటి నుంచి. మళ్ళా న్యూస్లో అంతా ఇట్లా క్యాలెండర్ కిల్లరు డేట్ రాసి చంపేస్తున్నాడు అనే విషయాలు ఈ ముసలాయన చూసి ఇక అక్కడుండే హ్యాండ్ రైటింగ్ తన కొడుకుదే అని అర్థమయ్యి వాళ్ళ కొడుకు రూమ్లో అంతా చెక్ చేస్తే చచ్చిపోయిండే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి. మళ్ళీ ఫైనల్గా వాళ్ళ కొడుకు ఫోన్ చేసి ఎక్కడుండావు ఏం చేస్తున్నావు అని బాగా అడిగి అడిగి విసుగు తెప్పించేసి లాస్ట్కి క్లారా డీటెయిల్స్ కనుక్కుని ఉంటాడు. ఇంకా ఆ పిల్లని కాపాడదామని పోయినప్పుడు క్లారా అక్కడ వచ్చింది క్యాలెండర్ కిల్లర్ ఏమో అని చెప్పి భయంతో పారిపోయింటుంది. మళ్ళా అక్కడికి మార్టిన్ వచ్చేకిందకి మార్టిన్ని ఫాలో చేసుకుంటా ఫైనల్గా ఇక్కడికి వచ్చేసి అక్కడ చనిపోయిండే పిల్లోని చూసి మళ్ళా లోపలికి వచ్చి వాళ్ళ కొడుకుని చంపేసినాడు. ఆ మరుసటి రోజు మార్టిన్ ఇక సీరియల్ కిల్లర్ని మేమే చంపేస్తున్నామని లెక్కలో మాట్లాడుకుంటా ఉంటాడు. అలాగే ఆడ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే అక్కడ కూడా చెప్తా ఉంటాడు. ఆ టైంలో మార్టిన్ గురించి ఏదో వాయిస్ మెసేజ్ వస్తా ఉంటుంది. అది పంపించిండేది క్లారా. అసలు ఏం జరిగిందంటే క్లారా వాళ్ళ మొగుడు ఇద్దరు కారులో పోతా ఉన్నప్పుడు మార్టిను క్లారాని ఆ పబ్బుకి పిలుచుకొని పోయి ఆ పిల్లని గుడ్డలంతా చింపి కొట్టించిండే విషయాలన్నీ మాట్లాడి సారీ చెప్తా ఉంటాడు. ఆ విషయాలన్నీ క్లారా వాళ్ళ కూతురికి మెసేజ్ చేస్తాను అనే మాతో చెప్పి వాయిస్ రికార్డింగ్ పట్టుకుని ఉంటుంది. ఇప్పుడు అది ప్రెస్కు రిలీజ్ చేసి ఉంటుంది. ఆ తర్వాత మార్టిన్ని పోలీసులు పిలుచుకొని పోయి వానికి ఐదేళ్ళు జైలు శిక్ష చేస్తారు వాళ్ళ భార్యని హింసించినందుకు.
మళ్ళా ఫైనల్గా క్లారా వాళ్ళ కూతురిని తీసుకొని ఒంటరిగా వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి క్లారా వాళ్ళ మొగుడు చేసిన పనికి ఓన్ చంపేసే అంత కోపం ఉన్నా కూడా చంపేయకన్నా పోలీసులకు పట్టించేసి ఆ పిల్ల దారి ఆ పిల్ల చూసుకుని ఉంటుంది. అక్కడితో సినిమా హ్యాపీగా అయిపోతుంది. సో ఇంతే friends, the calendar killer movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు నచ్చింటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.